ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం కార్తీక్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు మనం ఈ నువ్వుల సమగ్ర సస్యరక్షణ యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడకంటే ముందు అసలు ఈ నువ్వులు ఎన్ని రోజుల పంట, మరి ఇది వేసుకోవడానికి ఇంకా సమయం ఉన్నదా లేదా, గీ ముచ్చట్లు మాట్లాడుకుందాం.
ఓకే.
అసలు ముందుగా చెప్పుర్రి, ఇది నువ్వులు అనేది ఎన్ని రోజుల పంట, ఒకవేళ దీన్ని వేసుకోవాలంటే ఇలా ఏమన్నా రకాలు ఉన్నాయా, ఉంటే ఆ రకాల గురించి చెప్పండి.
మనకు నువ్వులు సాధారణంగా తీసుకుంటుంటే మనము డెబ్బై నుంచి తొంభై రోజుల పంట అండి. అంటే మనం రఫ్గా చెప్పాలంటే మూడు నెలల పంట అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. దీంట్లో మనకు రకాలంటూ మన Telangana లో కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తీసుకున్నట్టయితే మనకు శ్వేతాతిల్ అని చెప్పి మనకు కామన్ ఒక రకం ఉందండి. రైతు సోదరులకు చాలా వరకు ఈ రకం తెలుసు. ఎందుకంటే మనకు చాలా రకాల తెగుళ్ళని కానివ్వండి, చాలా రకాల చీడపీడల నుంచి మనం పంటని కాపాడుతాను అంటే ఒక రకమైనటువంటి రెసిస్టెంట్ వెరైటీ అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. అయితే మనకి నువ్వు సాగు ఏంటంటే మనకు సమయం వచ్చేసి మనకు ఈ ప్రస్తుతం అయితే మనం డిసెంబర్ మాసంలో ఉన్నాం. మనం ఈ డిసెంబర్లో తీసుకున్నట్టయితే డిసెంబర్ ఇప్పుడు మనం మొదటి వారంలో ఉన్నాం ఆల్మోస్ట్.
ఓ.
సో ఈ మొదటి వారం నుంచి తీసుకున్నట్టయితే మనం డిసెంబర్ చివరి వారం వరకు కూడా మనం నువ్వు అనేది సాగు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనము పూర్వం రైతులు మనము ఇప్పటికి కూడా మనం సంక్రాంతికి పల్లెటూరులో తీసుకున్నట్టయితే నువ్వుల బూరెలైనా చేసుకుని తింటుంటారు. సో కాబట్టి ఎందుకంటే దీనికి అనుకూలమైన సమయం అని చెప్పేసి ఈ నువ్వుల బూరెలైనా చేసుకుని తినడం అనేది ఒక ఆనవాయితీగా ఉన్నది మనకు.
ఓ.
అయితే దీంట్లో భాగంగా ఏంటంటే మనకు ఈ నువ్వు సాగు అనేది మనకు ఈ డిసెంబర్ ఎప్పుడైతే మనం చలి తీవ్రత ఎక్కువ ఉంటుందో ఆ సమయంలో మనకు నువ్వు సాగు అనేది చాలా చక్కగా వస్తుంది అన్నట్టు.
ఓ. ఓ.
అంటే మనం చలి ఎట్లా పెరుగుతూ ఉంటుందో అదేవిధంగా మనకు నువ్వు అనేది చెట్టు పెరగడం జరుగుతుంటుంది అన్నట్టు. సో దీంట్లో మనం విత్తన ఎంపిక అంటే మనకు ముఖ్యంగా మనకి శ్వేతాతిల్ అనే రకం మనం బాగా ప్రాముఖ్యత చెందినటువంటి రకం.
ఓ.
దీన్ని మనము రైతులు ఎప్పటికప్పుడు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంది. సుమారుగా వంద వంద ఇరవై రూపాయల కేజీ వరకు అట్లా ఉందండి. అయితే మనకు దీనికి విత్తన మోతాదు ఏదైతే ఉన్నదో విత్తన మోతాదు తీసుకున్నట్టయితే మనం సుమారుగా ఒక ఎకరానికి మూడు నుంచి నాలుగు కేజీలు అండి. కొంతమంది రైతులు ఐదు కేజీలు పోస్తుంటారండి. అయితే పోత రైతులు ఈ దుక్కిసాలలో ఏవైతున్నాయో దుక్కిసాలలో పోసుకోవడం జరుగుతుంటుంది. సో దాంట్లో ఏంటంటే సర్తెతోని మనం రైతులకు సర్తెలు ఉంటాయి కదండి, సర్తెల్లో కానీ లేకపోతే సీడ్ డ్రిల్ ఈ మధ్య కాలంలో మనకు చాలామంది సీడ్ డ్రిల్లే వాడుతున్నారు.
ఓ.
సో ఆ సీడ్ డ్రిల్తో కూడా మనం పోసుకోవచ్చండి
అయితే ఇప్పుడు ఈ పోసుకునే కంటే ముందు దీనికి విత్తన శుద్ధి అవసరం ఉంటుందా? అవసరం ఉంటే ఎట్లా చేయాలా? విత్తన శుద్ధి దేంతో చేయాలా?
ఖచ్చితంగా అండి. మనకు ఎందుకంటే మనకు చాలా రకాల తెగుళ్ళు తర్వాత అదేవిధంగా మనకు కొన్ని చీడపీడలు కూడా ఆశించేటువంటి అవకాశం ఉన్నది మనకు. ఎంత చలి ఉన్నప్పటికీ కూడా మనకు కొన్ని పురుగులు రావడం జరుగుతుంటాయి. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనం విత్తన శుద్ధి తప్పకుండా చేసుకోవాలండి. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకు కొన్ని తెగుళ్ళు రావడం జరుగుతున్నది. ఉదాహరణకు చెప్పాలంటే మనకు రూట్ రాట్ అండి, మనం వేరుకులు తెగులు అని చెప్పి వేరుకులు తెగులు, తర్వాత మనకు సర్కోస్పోరా లీఫ్ స్పాట్ అని చెప్పి అంటే మనం ఆకుమచ్చల తెగులు అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు ఫిల్లోడ్ అని చెప్పి ఒక తెగులు ఉందండి, వైరస్ తెగులు అది. సో అటువంటి తెగుళ్ళ నుంచి కాపాడాలంటే మనం విత్తన శుద్ధి చేసుకోవాలండి. అయితే విత్తన శుద్ధికి ముఖ్యంగా మనకు కావాల్సిందల్లా మనం కేజీ విత్తనానికి తీసుకున్నట్టయితే మనం ఒక కేజీ విత్తనానికి మనం సుమారుగా మనం ముందుగా ఏదైనా ఫంగిసైడ్ అండి, కార్బండజిమ్ కానివ్వండి, మ్యానకోజెబ్ కానివ్వండి, థైరమ్ కానివ్వండి, లేకపోతే టుబెకోనజోల్ if in case మనకు తీవ్రత కనుక మనం ఆ భూమిలో కనుక ఎక్కువ ఉంది, ఈ చుట్టుపక్కల మనకు చీడపీడల యొక్క ఉధృతి ఎక్కువ ఉందని అనిపించినట్టయితే టుబెకోనజోల్ లాంటి మందులకు కూడా పోవచ్చండి.
హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా మనకు స్ట్రెప్టోసైక్లిన్ కానివ్వండి, లేకపోతే ఈ మన మ్యానకోజెబ్ కానివ్వండి, కార్బండజిమ్ కానివ్వండి, అంటే ఇటువంటి మనం ఈ ఫంగిసైడ్స్ వాడుకోవచ్చు అండి. ఫంగిసైడ్స్ ప్లస్ బ్యాక్టీరియోసైడ్స్ కూడా ఉన్నాయి మనకు. ఈ స్ట్రెప్టోసైక్లిన్ ఏదైతుందో అది మన బ్యాక్టీరియోసైడ్ అండి, అంటే మనకు సర్కోస్పోరా లీఫ్ స్పాట్ ఏదైతున్నదో అదే కాకుండా మనకు లీఫ్ బ్లైట్ అని వస్తాయండి, అంటే మనకు బ్యాక్టీరియా ద్వారా వ్యాప్తి చెందేటువంటి తెగులు అది.
ఆ!
సో దాని నుంచి మనం పంటను కాపాడుకోవాలంటే ఈ స్ట్రెప్టోసైక్లిన్ ద్వారా మనం విత్తన శుద్ధి చేసుకోవాలండి. ఇదే కాకుండా మనకు కొన్ని ఎఫిడ్స్ అండి, తెల్లదోమ ఉంది మనకు, తెల్లదోమ ఆశించే అవకాశం ఉన్నది.
ఆ!
అదే కాకుండా మనకు గాల్ ఫ్లై అని చెప్పి అంటామండి.
హ్మ్.
అంటే మనకేంటంటే మనము ఎప్పుడైతే ఈ నువ్వు మనము కాతకు వస్తుందో, కాతకు వచ్చినప్పుడు ఏంటంటే మనకు కాయలలో మనకు అక్కడక్కడ మనకు పురుగు కనబడుతుంటుంది, ఆ గాల్ ఫ్లై అని చెప్పి అంటుంటుంది.
హ్మ్.
దాన్ని అరికట్టాలంటే మనకు ముందుగా మనం విత్తన శుద్ధి ఇమిడాక్లోప్రిడ్తో అండి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా వరకు మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
హ్మ్.
అదే కాకుండా మనకు రూట్ రాట్ ఏదైతున్నదో, అదే మనం వేరుకులు తెగులు ఏదైతున్నదో, ఈ వేరుకులు తెగులు రాకుండా ఉండాలంటే మనం దాన్ని దానికి మనం ట్రైకోడర్మా విరిడితోని, అంటే కేజీ విత్తనానికి నాలుగు గ్రాముల ట్రైకోడర్మా విరిడి, అంటే రఫ్గా చెప్పాలంటే ఒక స్పూన్ అని చెప్పి చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఒక చిన్న పిల్లది ఒక చెంచాడు, ఒక చిన్న పిల్ల తినటువంటి చెంచాడు మనం ఈ ట్రైకోడర్మా విరిడిని కేజీ విత్తనానికి కనుక వేసుకుని మనం విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా వరకు తెగుల నుంచి అదేవిధంగా మనకు పురుగుల నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
ఒక చెంచాడు. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఎట్లాగో మనం విత్తన శుద్ధి గురించి మాట్లాడుతూ పురుగులు, తెగుళ్ళ ప్రస్తావన వచ్చింది కాబట్టి అవిటి గురించి మాట్లాడదాం. మరి వివరంగా చెప్పుండ్రి. ఈ నువ్వులల్లా ఆశించే పురుగులు ఏమున్నాయి? మరి అవిటికి ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు చేపడితే ఆ పురుగుల్ని మనం అరికట్టవచ్చు?
ముందుగా అండి మనకు లీఫ్ వెబ్బర్ అండి, అంటే మనం ఆకు ముడత పురుగు అని చెప్పి అంటుంటామండి.
హ్మ్. ఆ!
సో ఈ లీఫ్ వెబ్బర్ ఏంటంటే మనకు ఆకును చుట్టుకొని ఆకులో గుడ్లు పెట్టడం లాంటివి చేస్తుంటుంది. ఇదే కాకుండా దాని యొక్క గొంగలి పురుగు దశ ఏదైతున్నదో అయితే మనం చూసినట్టయితే నువ్వు పంటలో మనకు విజిబుల్గా ఉంటుందండి, అంటే చూస్తే ఈజీగా మనం క్యాచ్ చేసుకోవచ్చు, అంటే రైతు దాన్ని హ్యాండ్ పిక్ చేసుకోవచ్చు.
ఆ! ఆ!
సో ఈ పురుగు ఏంటంటే మనకు ఆకు మీద పడి తింటుంటుందండి.
ఆ!
ఆకు మీద పడి తింటున్నప్పుడు ఏమైతుందంటే ఆటోమేటిక్గా మనకు ఏదైతే పత్రహరితం అనేది లాస్ అవుతుంటుంది.
ఆ!
అట్లా లాస్ అయినప్పుడు ఆటోమేటిక్గా కిరణజన్య సమీకరణం జరగదు.
హ్మ్.
సో ఇది పురుగు ఎగ్జాక్ట్లీ అండి.
మొక్కల ఎదుగుదల మీద దాని ప్రభావం చూపుతది.
సో కాబట్టి ఇట్లా మనం ఈ పురుగు కనబడేప్పుడు ఏంటంటే నైంటీ పర్సెంట్ రైతులు హ్యాండ్ పికింగ్ అండి, అంటే మనం చేతి ద్వారా ఫిజికల్గా చేతి ద్వారానే ఒక సంచి లాంటిదైనా పెట్టుకొని దాంట్లో ఇవి కలెక్షన్ చేసుకుంటూ పాడేసుకుంటూ పోవాలండి.
చేత్తోని. హ్మ్. హ్మ్.
లేకపోతే వాటిని డిస్ట్రాయ్ చేయాలంటే మనం కాలబెట్టాలి.
హ్మ్.
ఇది ఒక రకమైన పురుగు అండి.
హ్మ్.
అదేవిధంగా మనకు ఇదివరకు చెప్పినట్టు మీకు గాల్ ఫ్లై అని చెప్పి చెప్పానండి.
హ్మ్.
ఇది ఒక రకమైన ఇంకొక రకమైన పురుగు అండి మన గాల్ ఫ్లై అనేది.
హ్మ్.
సో ఈ గాల్ ఫ్లై అనేది వచ్చినప్పుడు మనం ఏంటంటే మనం గాల్ ఫ్లై అనేది మనకు పూత మరియు కాత మీద ఎక్కువ మొత్తంలో ఎఫెక్ట్ చేస్తుంటాండి.
హ్మ్. అవును.
సో ఈ గాల్ ఫ్లై వచ్చినప్పుడు మనం ముఖ్యంగా ఏం చేయాలంటే మనకు డైమిథోయేట్ కానివ్వండి, లేదంటారు ఇమిడాక్లోప్రిడ్ కానివ్వండి.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా మనకు ఒకవేళ తీవ్రత ఎక్కువ ఉన్నట్టయితే ఫిన్ కేసు మనము దానికి క్వినాల్ఫాస్ కానీ లాంటి మందులు మనం మనం స్ప్రే చేసుకోవచ్చు అండి.
హ్మ్. హ్మ్.
సుమారుగా మనం ఎకరానికి రెండు వందల యాభై మిల్లీ లీటర్లు అంటే ఒక డ్రమ్కు తీసుకున్నట్టయితే, అంటే మనం రెండు వందల లీటర్ల డ్రమ్ తీసుకున్నట్టయితే దాంట్లో మనం రెండు వందల యాభై మిల్లీ లీటర్ల మందులు తీసుకుని మనం స్ప్రే చేసుకోవాలండి.
హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా మనకు ఎఫిడ్స్ ఉన్నాయండి. మనకు తెల్లదోమ ఏదైతున్నాం, తెల్లదోమ తీవ్రత ఏంటంటే మనకు ఎప్పటికప్పుడు అది రసం పీల్చే పురుగు అండి మనకు.
హ్మ్. హ్మ్. ఆ!
సో రసం పీల్చే పురుగు అంటే ఆటోమేటిక్గా దానటువంటి పచ్చదనం అంతా మొత్తం పోతుంటుంది. మనం మీరు అక్కడక్కడ చూసినట్టయితే, మనం పొలాల్లో చూసినట్టయితే ఈ నువ్వు సాగు చేసే పొలాలలో మనకు అక్కడక్కడ ఎల్లో కలర్ల చెట్లు కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
దానికి గల కారణం ఏంటంటే మనకి రసం పీల్చే పురుగులు అండి. సో ఈ రసం పీల్చే పురుగుల తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఇమిడాక్లోప్రిడ్ కానివ్వండి, లేకపోతే అసిఫేట్ అండి, if in case మనకు మోనోక్రోటోఫాస్, రెండు మూడు రకాల మందులు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఈ మందులు మనం స్ప్రే చేసుకున్నట్టయితే చాలా వరకు మనం ఈ పంటను కాపాడుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా పురుగుల నుంచి మనం కాపాడుకోవచ్చు.
కాపాడుకోవచ్చు. అయితే పురుగులు కాకుండా తెగుళ్ళు అంటే ఇంకేమైనా రోగాలొచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు వైరస్ తెగులు కూడా కొన్ని ఏదో ప్రస్తావన చెప్పిండ్రు మీరు విత్తన శుద్ధి గురించి చెప్తూ.
అవునండి.
మరి ఆ తెగుళ్ళ గురించి చెప్తారా?
మనకు ముందుగా ఏంటంటే రైతు సోదరులు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుంటారండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఎక్కువ నీళ్లు పెట్టడం.
హ్మ్. హ్మ్.
రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నువ్వు సాగు ఏదైతే చేస్తున్నారో రెండు నుంచి మూడు తడల కంటే ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి నువ్వుకి.
ఆ!
సో అది గమనించుకోవాలి.
హ్మ్.
కొంతమంది రైతులు ఏం చేస్తారు అంటే తెలిసి తెలియక జరిగేటువంటి మిస్టేక్స్ అవి. సో ఏంటంటే ఎక్కువ మొత్తంలో మనకు తడి ఎక్కువైనప్పుడు మనకు ఈ వేరుకులు తెగులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయండి.
హ్మ్.
ఇదే కాకుండా మనకు సర్కోస్పోరా లీఫ్ స్పాట్ అని ఉందండి, ఇదొకటి.
హ్మ్.
ఇది కాకుండా మనకు పౌడరీ మిల్డు అంటే మన బూడిద తెగులు అండి, ఈ బూడిద తెగులు వచ్చే ఛాన్సెస్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి మనం వచ్చినప్పుడు ఏంటంటే మనకు మ్యాక్సిమం కార్బారిల్ కానివ్వండి, లేకపోతే మనం మ్యాన్కోజిబ్ కానివ్వండి, లేకపోతే మనం ముందుగా మనం ఎప్పుడైతే విత్తన శుద్ధి చేసుకుంటామో మనం థైరమ్ కానివ్వండి, కార్బన్డైజిమ్ కానివ్వండి, మ్యాన్కోజిబ్ కానివ్వండి, రకరకాల మనకు మందులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాటితో విత్తన శుద్ధి చేసుకున్నప్పుడు ఏమైందంటే ఇటువంటి తెగుళ్ళు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ మనకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే లీఫ్ బ్లైట్ ఉందండి.
హ్మ్.
లీఫ్ బ్లైట్ అంటే మనకు బ్యాక్టీరియా తెగులు అండి. సో ఈ బ్యాక్టీరియా తెగులు ఒకవేళ మనం విత్తన శుద్ధిలో కనుక మనం స్ట్రెప్టోసైక్లిన్ వాడినట్టయితే చాలా వరకు ఈ తెగులు రావు.
ఆ!
ఒకవేళ మనం పంట మనం విత్తన శుద్ధి చేయలేదు, పంట వచ్చిన తర్వాత ఆ తెగుళ్ళు వచ్చినాయి, అట్లా వచ్చినప్పుడు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
బ్యాక్టీరియా తెగులు వచ్చినప్పుడు నేరుగా స్ట్రెప్టోసైక్లిన్ ఏదైతుందో మనం డ్రెంచింగ్ కానివ్వండి, లేకపోతే సాయిల్ అప్లికేషన్ ద్వారా మనం చల్లుకొని ఆ ఏదైతే తెగులునో ఆ తెగులు నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు.
హ్మ్.
అదే కాకుండా మనకు ఈ రూట్ రాట్ ఉందండి, అది మనం వేరుకుళ్ళు తెగులు.
హ్మ్.
ఈ వేరుకుళ్ళు తెగులు వచ్చినప్పుడు ఏంటంటే మనం విత్తన శుద్ధిలో కనుక మనం ట్రైకోడర్మా విరిడి వాడుకున్నట్టయితే పర్వాలేదు, ఎందుకంటే ఈ తెగులు రావు.
హ్మ్.
ఒకవేళ లేని పక్షంలో విత్తన శుద్ధి చేయలేదు, అయ్యో సార్ మేము మర్చిపోయినామని చాలామంది రైతులు చెప్తుంటారు.
హ్మ్.
అంటే తొందరలోనూ రకరకాల కారణాలు ఉంటాయి.
హ్మ్.
సో అట్లాంటప్పుడు ఏంటంటే ఈ ట్రైకోడర్మా విరిడి అది నేరుగా సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు అండి.
హ్మ్. ఆ!
సుమారుగా మనం ఒక టన్ను మనం పశువులేరు కానివ్వండి, లేకపోతే ఏదైనా చెరువు మన్ను కానివ్వండి, దాంట్లో మనం సుమారుగా ఐదు నుంచి పది కేజీల ట్రైకోడర్మా విరిడి కలుపుకొని సాయిల్ అప్లికేషన్ నేరుగా మనం భూమి మీద చల్లుకోవచ్చు అండి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చల్లుకున్నప్పుడు ఏమైతుందంటే ఆ తెగుళ్ళు ఏవైతున్నాయో వేరుకులు తెగులు ఉన్నాయి, ఆ తెగుళ్ళు అనేటివి ఆగిపోతాయి, అంటే అక్కడికక్కడే ఆగిపోతాయి, అంటే మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
హ్మ్.
ఇవి రెండు రకాల తెగుళ్ళు అండి. ఒకవేళ మనకు ఇది కాకుండా మనకు ఫిల్లోడి అని చెప్పానండి.
హ్మ్.
ఫిల్లోడి రావడం వల్ల ఏమైతే అంటే మనకు మనం మొక్కను చూసినట్టయితే మనకు చీపురులాగా అయిపోతుందండి. మీరు చూసినట్టయితే మనం ఇళ్ళలో ఉడిచే చీపురు ఉంటాయండి.
పుల్లల చీపురు తీరంగా
ఎగ్జాక్ట్లీ అండి, పుల్లల చీపురు అంటే తాటి చీపురు అని చెప్పి చెప్పుకోవచ్చు అండి.
అవును.
తాటి చెట్టు చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురులాగా మనకు సన్న సన్న ఆకులు అయిపోతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా ఏమైతే అంటే అది వచ్చినప్పుడు ఏమైతే ఆటోమేటిక్గా మనకు పూత కాత అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
చెట్టు ఈక్వల్ టు డెడ్ ప్లాంట్, అంటే చనిపోయినటువంటి మొక్కతో సమానం, బతికే ఉంటుంది కానీ ఎటువంటి పూత కాత ఉండదు.
హ్మ్. ఉండది. హ్మ్.
సో ఈ ఫిల్లోడి వచ్చినప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
చాలామంది రైతులు ఈ మధ్య కాలంలో మనకు రబీలో తొగరి సాగు చేస్తున్నారు. సో ఏం చేయాలంటే నువ్వు సాగు ఎవరైతే చేస్తారో ముందుగా వాళ్ళు ఆరు ఇష్టు ఒక నిష్పత్తి, అంటే ఆరు సార్లు నువ్వు ఉన్నట్టయితే ఒక సాలు తొగరి, సిక్స్ టు వన్ రేషియో ప్రకారంగా వాళ్ళు కనుక సాగు చేసుకున్నట్టయితే ఈ ఫిల్లోడి తెగులు అనేది రాకుండా ఉంటానట్టు. సో దీన్ని మనకి ఎందుకంటే వైరస్ తెగులు కాబట్టి వైరస్కి ఎటువంటి మందు లేదు కాబట్టి ఇది ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. నైంటీ పర్సెంట్ అయితే మన ఆదిలాబాద్ జిల్లాలో ఫిల్లోడి తెగులు అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ ఉన్నట్టయితే మనం ఈ కంది పంట ఏదైతుందో కంది పంటతో అంతర పంటగా వేసుకున్నట్టయితే ఒక సాలు కంది పంట, ఆరు సార్లు నువ్వు సాలు ఇవి వేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మనం ఫిల్లోడి తెగులు నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
అయితే సస్యరక్షణ గురించి చెప్పిండ్రు, ఆఖరికి ఒక్క నిమిషంలో చెప్పుండ్రు యాజమాన్య పద్ధతుల గురించి చెప్పుండ్రు. నువ్వుల సాగులో ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులకు మేలు జరుగుతుంది, మంచి దిగుబడి పొందొచ్చు?
ముందుగా అండి మనకు విత్తన శుద్ధి తప్పకుండా చేయాలండి. అంటే ఇది ఒక రకమైన ఐపీఎం పద్ధతి అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. ఇదే కాకుండా మనము ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు లీఫ్ రోలర్ అని చెప్పి చెప్పానండి. అదేంటంటే మనం మందులతోనే పురుగు పోవాలంటే కష్టం కొన్నిసార్లు. ఎక్కడైతే మనం హ్యాండ్ పికింగ్ స్కౌట్స్ అని చెప్పి అంటుంటాం, అయితే మనం పొలంలో తిరిగి చెట్టు చెట్టు చూసుకుంటూ చూసినట్టయితే అక్కడక్కడ మనకు పురుగు కనబడేటైతే ఏదో సంచిలో అంటే తీసేసుకొని ఆ సంచిలో మనం కలెక్ట్ చేసుకుని దాన్ని డిస్ట్రాయ్ చేసినట్టయితే ఆ పురుగు అనేది చచ్చిపోవడం జరుగుతుంది. ఇదే కాకుండా మనకి ఇప్పుడు మీకు చివరిగా చెప్పినట్టు ఫిల్లోడి తెగులు అని చెప్పి చెప్పానండి. బయాలజికల్గా మనం చేస్తున్నాం ఏంటంటే ఎర్ర పంటగా మనము తొగరి పంటను పెడుతున్నాం, రబీ తొగరిని. రబీ తొగరి పెట్టినప్పుడు ఏమైతే అంటే ఫిల్లోడి తెగులు రాకుండా ఉంటుంది. సో ఏంటంటే ఏదైనా చీడపీడలు వచ్చినా కూడా ఈ పంట మీద కాకుండా నేరుగా రాకుండా ఆ పంట మీద పడి ఆశించి తినడం జరుగుతుంది. సో మన ప్రధాన పంట సేఫ్గా ఉంటుంది. ఇది ఒక రకమైన పద్ధతి అండి. ఇదే కాకుండా మనం పక్షి స్థావరాలు పెట్టడం అండి అక్కడక్కడ. అయితే ఏంటంటే మనకి లీఫ్ రోలర్ కానివ్వండి, లేకపోతే గాల్ ఫ్లై కానివ్వండి, ఇటువంటి పురుగులు ఏమైనా కనబడ్డప్పుడు ఆ పక్షి స్థావరాలు పెట్టినప్పుడు ఏమైతుందంటే ఆటోమేటిక్గా దానిపైన ఆ పక్షి వచ్చి ఆడడం జరుగుతుంది పొలం మధ్యలో. ఆ పెట్టినప్పుడు ఏమైతుందంటే ఆటోమేటిక్గా దానికి పక్షికి ఆ పురుగు కనబడుతుంది. అదే హ్యాండ్ పిక్ చేసుకుంటే మనం హ్యాండ్ పిక్ చేసే పని లేదు, అదే తీసుకొని తినేసి వెళ్ళిపోతుంటుంది. ఇదే కాకుండా మనకు లింగాకర్షక బుట్టలు అండి. అంటే మనకు ఎందుకంటే ఇప్పటివరకు మనం ఈ నువ్వు పంటలో లింగాకర్షక బుట్టలు పెట్టే పరిస్థితి రాలేదు, ఎందుకంటే అంత మొత్తంలో పురుగు అనేది చాలా తక్కువ ఒకటి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే దీని యొక్క పంట కాలం చూసుకున్నట్టయితే మనం డెబ్బై నుంచి తొంభై రోజుల పంట కాబట్టి అంత తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అండి మనం పురుగులది కానివ్వండి, తెగులది కానివ్వండి. ఇదే కాకుండా మనం ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అండి. ఎందుకంటే నువ్వులో మనము చాలా మంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే విపరీతంగా ఈ యూరియా కానివ్వండి, డిఏపి కానీ వాడడం లాంటివి జరుగుతుంటారు. అంత మొత్తంలో అవసరం లేదు. ఒకటి లేదా రెండు దఫాలుగా మనం యూరియా వేసుకొని మనం రెండో దఫాగా ఎప్పుడైతే వేస్తున్నామో అప్పుడు ఒక డిఏపి కానీ లేకపోతే ఈ ఫిన్ కేస్ ఇది డిఏపి అనేది పాసిబుల్ కాకపోతే వాళ్ళు సాళ్ళల్లో ఎప్పుడైతే మనం విత్తనం విత్తుకుంటామో ఆ సమయంలో ఏంటంటే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అది మనం దుక్కిలో వేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా పంటకు మంచి పోషకాలు అందుతాయి. అదేవిధంగా మనకు మంచి పుష్టిగా కూడా ఉంటుంది. అంటే మనం ఏవైతే ఈ నువ్వు పంట ఎత్తునో చాలా చక్కటి ఏపుగా పెరిగి మనం వేరు వ్యవస్థ కానీ లేకపోతే మొక్క కూడా చాలా చక్కగా ఉంటుంది, పూత ఖాతా కూడా చాలా చక్కగా ఉంటుంది. సో రైతు సోదరులు ఏంటంటే ముఖ్యంగా ఈ ఎక్కువ మొత్తంలో యూరియా కానీ డిఏపి కానీ పోకుండా చాలా తక్కువ మొత్తంలో. ఇదే కాకుండా ఇప్పుడు మనకి ఈ మధ్య కాలంలో ఆర్గానిక్ కూడా చేస్తున్నారు చాలా మంది రైతులు. వాళ్ళు కూడా మనం నేరుగా ఘనజీవామృతం కానీ లేకపోతే వర్మీ కంపోస్ట్ కానీ కూడా నేరుగా వేసుకోవచ్చు వాళ్ళు. ఇటువంటి తెగుళ్ళు వచ్చినా కూడా, ఎందుకంటే వాళ్ళకి చాలా ఎక్కువ ఐడియా ఉంటుంది. ఈ అగ్నిహస్త్రం కానీ ఇటువంటి అవి కొట్టుకున్నట్టయితే చాలా వరకు మనం పురుగుల నుంచి పంటను కాపాడుకోవచ్చు.
చాలా సంతోషం కార్తీక్ రెడ్డి గారు. ముఖ్యంగా ఈ నువ్వు సాగులో ఎసుంటి సస్యరక్షణ పద్ధతులు, అట్లాగే ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి వచ్చేది సంక్రాంతి. ఈ సంక్రాంతికి నువ్వులకు మంచి గిరాకీ ఉంటుంది, డిమాండ్ ఉంటుంది. ఇంకా విత్తుకోవడానికి సమయం కూడా ఉన్నది కాబట్టి రైతులు మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకొని విత్తనాలు విత్తినప్పటి నుంచి అయితే పంటకు చేతికి వచ్చేదాకా మంచి యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని ముచ్చట్లు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.